మరి ఉత్తరం చూద్దామండి. రాహుల్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. ఇంట్లో పూజా మందిరం ఏ దిశలో ఉండాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
పూజా మందిరాన్ని ప్రతీక ఈ దేహం. ఇది ఒక గృహం, ఇందులో ప్రాణం ఉంది, జీవుడు దేవుడు దైవం ఉన్నాడు. ఇల్లు ఒక గృహం, మందిరం, అందులో పిల్లలు ఇల్లాలు తాను తల్లి తండ్రి అందరూ ఉన్నారు. ఇక్కడ పూజా గృహం, మనం ఎట్లా గృహంగా ఉన్నామో, ఇల్లు ఎట్లా గృహంగా ఉందో, పూజ చేసే నిమిత్తమే కూడా ఒక ప్రత్యేక విహిత స్థలం, నివేశన స్థలం, అది పూజా గృహం. ఇది ఇంటిలో ఈశాన్య దిగ్భాగంలో ఉండాలి, తూర్పు దిగ్భాగంలో ఉండాలి. ఈనాటి కాలంలో మల్టీ స్టోరీడ్ కల్చర్, చిన్న చిన్న గృహాలు, అపార్ట్మెంట్ సంస్కృతి పెరిగిపోతున్నప్పుడు 2 గదులు 3 గదులు, పూజా గది ఎక్కడ అన్న ప్రశ్న. ఇల్లు అంతా నేను కట్టుకున్నాను, దేవుడి కోసం ఒక గది కట్టే స్థలం నాకు లేదండి, అది నాది కాదు, అద్దె గది, అద్దె గృహం. అప్పుడు చిన్న గది వంటి అల్మేరా వంటి చెక్కతో చేసినటువంటి దాన్ని పూజా స్థలం కోసం మనం ఏర్పాటు చేసుకోవాలి. అల్మేరా ఆంగ్లంలో షెల్ఫ్ అందాం. అలాంటి దానిని ఇంటిలో పూజా గృహంగా చిన్న షెల్ఫ్గా పెట్టుకొని గదిలో ఈశాన్యం వైపు ఏర్పాటు చేసుకోవాలి, లేదా తూర్పు వైపు. ఈ రెండుకి కుదరనప్పుడు ఈ గదిలో నిరుడి భాగంలో దైవం తూర్పుగా ఉంటుంది చూడ్డానికి, మనం పడమటి వైపు చూసి పూజ చేస్తూ ఉంటాం. ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా కూడా కుదరనప్పుడు దక్షిణం గోడకు, అంటే దైవం ఉత్తరాన్ని చూస్తుంటుంది, మనం తూర్పును చూచే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎటు తిరిగి దైవం దైవ ప్రాచీ అంటే దైవం తూర్పు దిక్కుగా ఉండి పడమరను చూస్తూ ఉంటే మనం పడమర దిక్కు నిలుచుని తూర్పు చూస్తూ ఉంటాం. తూర్పు పడమర, దేవుడు జీవుడు. ఇలా కుదరడం లేదు, ఇంట్లో స్థలం లేదు, అటువంటప్పుడు దేవుడు పడమర వైపు, మనం తూర్పు వైపు, ఇది కూడా తూర్పు పడమరలే అవుతాయి. ఇలా కూడా కుదరడం లేదండి, అప్పుడు దేవుడు దక్షిణం గోడకు ఉండి ఉత్తరం చూస్తూ ఉంటాడు, మనం పడమర వైపు కూర్చొని తూర్పు చూస్తూ ఉంటాం. ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఈ మూడు విధాలుగా ఏర్పాటు.